ఈరోజు నన్ను ప్రైవేట్ టీచర్స్, లెక్చరర్స్ యూనియన్లకు సంబంధించినటువంటి పెద్దలు అందరూ నన్ను కలిశారు. వాళ్ళు చెప్పేది ఏంటి, మేము ప్రైవేట్ స్కూళ్ళల్లో, కాలేజీల్లో పిల్లలకు చదువు చెప్తా ఉన్నాం, టీచర్లుగా లెక్చరర్లుగా చదువు చెప్తా ఉన్నాం, కానీ మా జీవితాలు చాలా భయంకరంగా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. మాకు వీళ్లకు వీళ్ళు చెప్పేది ఏంటంటే మాకు సెలవులు ఉండవు, పన్నెండు నెలల్లో కేవలం తొమ్మిది నెలలు మాత్రమే పిల్లలకు స్కూల్లో కాలేజీ ఉంటుంది, కానీ మాకు అలా ఉండదు, మాకు సంవత్సరం అంతా పని ఉంటుంది. రెండోది, పన్నెండు నెలలు ఫీజు స్కూల్కి వెళ్ళారనుకోండి, పిల్లాడు సంవత్సరం ఫీజు తీసుకుంటాడు స్కూల్ వాళ్ళు కానీ కాలేజీ కానీ ప్రైవేట్ స్కూల్లో, కానీ వీళ్లకు పన్నెండు నెలల జీతం ఇవ్వరు, కేవలం తొమ్మిది నెలల జీతమే ఇస్తారు, ఎనిమిది నెలల జీతమే ఇస్తారు, అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉంటారు. అలాగే యాభై శాతం మించిన టీచర్లు తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారు వీళ్ళు. రెండు, వీళ్ళు అడ్మిషన్లు కూడా కేవలం చదువు చెప్పడం మాత్రమే పరిమితమైందంటే కాదు, సెలవులు వస్తే మీరే అడ్మిషన్లు తీసుకురండి అనే విధంగా వీళ్ళని బయటికి పంపించి అడ్మిషన్ల కోసం కూడా ఇబ్బంది పెడుతున్నారు అని వీళ్ళు చెప్తా ఉన్నారు. పేష అలాగే ఫీజులు ఎవరన్నా పిల్లలు ఫీజు కట్టకపోతేనో వీళ్ళే పేరెంట్స్కు ఫోన్ చేసి బలవంతం చేసి ఫీజు కట్టించే పని చేయడం కానీ, చదువు రాని వాళ్ళు ఎవరన్నా ఉంటారు వాళ్ళకి తప్పనిసరిగా నువ్వు ర్యాంకులు పిల్లలకు తెప్పించి పెట్టాలా అని బలవంతం చేయడం, ఇరవై నాలుగు గంటలు పని చేయించడం. వీళ్ళు ఎంత దారుణమైన మాట చెప్తున్నారంటే నాతో రెండు మూడు సార్లు టాయిలెట్కి వెళ్తే కూడా మమ్మల్ని అడుగుతారండి, ఎక్కడ పోయినావు, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అందువల్ల మంచినీళ్ళు తాగడానికి టాయిలెట్స్కి వెళ్ళడానికి కూడా మాకు భయం వేస్తుంది, అంత దారుణమైన స్థితిలో ఉన్నాము అంటున్నారు. కొన్ని అడిగాను వీళ్ళకి, మీకు ఎంత జీతం వస్తుందండి అని. వీళ్ళు చెప్పేది ఏంటంటే మాకు ఐదు వేల రూపాయల నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు ఇస్తే గొప్ప సార్, అదే ప్రభుత్వ టీచర్లకైతే డెబ్బై ఐదు వేల నుంచి లక్షన్నర దాకా కూడా వస్తుందండి. మేము చేసే పనితో కంపేర్ చేస్తే మేము చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నాం, తీవ్రమైన ఒత్తిడితో కూడిన జీవితాన్ని గడుపుతా ఉన్నాం, భద్రత లేని జీవితాన్ని గడుపుతా ఉన్నాం. వేల లక్షల మందిలో రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఉన్నారు. ఒక కర్నూలు జిల్లాలోనే లేదా adoni చుట్టుపక్కల ప్రాంతాల్లోనే వందల సంఖ్యలో ఇలా టీచర్లు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ జీతాలు పెంచరు, లేదా సరైన సమయానికి జీతాలు ఇవ్వరు, అవమానాలు, వెక్కిరింతలు, వీటితో ఎంతో ఇబ్బంది పడతా ఉన్నాం. అలాగే మాకు ఈఎస్ఐ పిఎఫ్ కూడా లేదు. మాకు హక్కుగా రావాలంటే ఇప్పుడు ఏ ఉద్యోగి అయినా సరే, ఒక టీచర్ అంటే మనకు చదువు చెప్పేవాడు. మనం ఎప్పుడు నాకు కూడా ఈరోజు చిన్నప్పటి నుంచి నాకు చదువు చెప్పినటువంటి టీచర్లే గుర్తు తప్ప ఇంకెవరు గుర్తుండరు. చదువు చెప్పే టీచర్లకి కనీసం కనీస వేతనం ఉండాలి కదా, ఈఎస్ఐపి భద్రత ఉండాలి కదా, లేదా పిఎఫ్ ఉండాలి కదా, ఇది చట్టబద్ధంగా చేసేది. అవన్నీ కూడా లేకుండా ఎలా పని చేయాలి, అయినప్పటికి కూడా మా హక్కులను అణిచేస్తా ఉన్నారు అని తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తా నన్ను కలిశారు. దీన్ని దయచేసి అసెంబ్లీలో చెప్పండి, అలాగే ముఖ్యమంత్రి గారికి చెప్పండి అని చెప్తున్నారు. ఇంతకుముందు లోకేష్ బాబు గారిని కలిసిన కానీ లేదా మంత్రి గారిని కలిసిన ఫోటో కూడా నాకు చూపిస్తా ఉన్నారు. సార్ ఇంతమందిని కలిసాము, అయినప్పటికీ కూడా మా జీవితాల్లో ఏం మార్పు రాలేదు అని చెప్తా ఉన్నారు. నన్ను కూడా రిప్రజెంట్ చేయండి తప్పనిసరిగా అంటున్నారు. వందకు వంద శాతం ఇది చాలా జెన్యున్ కోరిక. ఎందుకంటే వేలాది మంది అణిచివేయబడుతున్నటువంటి భయంకరమైన అంశం దీన్ని. అంటే చదువు లేని వాడిని అణిచేశారంటే ఒక అర్థం ఉంది, కానీ బాగా చదువుకొని డిగ్రీలు పీజీలు పూర్తి చేసి కూడా అణిచివేతకు గురవుతున్న వర్గం ఏదన్నా ఉందంటే పాపం ఇది ప్రైవేట్ స్కూళ్ళు టీచర్ల, కాలేజీలో పనిచేస్తున్న టీచర్ల దుస్థితిలాగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఆవు రావునమని వేచి చూస్తా ఉన్నారు. నిజంగానే గట్టిగా ఉద్యమం కూడా చేయలేని పరిస్థితి. ఎందుకంటే గట్టిగా ఉద్యమం చేస్తే ఇప్పుడు ఉద్యోగాలు ఉంటాయో లేదో, ఆ స్కూల్ వాళ్ళు తీసేస్తారు, నువ్వు మరీ పెద్ద ఉద్యమకారులాగా ఉన్నావు, నువ్వు నా మీద తిరగబడతావేమో, ఉద్యోగం తీసేస్తారేమో, ఈ రకమైన భయాందోళనలు కూడా వీళ్ళలో ఉన్నాయి. వీటిలన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాల్సి ఉంది. ఇంత పెద్ద సమాజంలో ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి వీళ్ళ జీవన స్థితిగతులని మనం తప్పనిసరిగా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. నేను వీళ్ళకి ఈరోజు హామీ ఇస్తా ఉన్నా, వందకు వంద శాతం వీళ్ళ వైపు నుంచి పోట్లాడతా, వీళ్ళకి కావాల్సిన వీళ్ళ వీళ్ళ హక్కుల కోసం నేను ప్రభుత్వం దగ్గర రిప్రజెంట్ చేస్తాను. ముఖ్యమంత్రి గారికి కానీ లేదా ఉప ముఖ్యమంత్రి గారికి కానీ మిగతా మంత్రుల దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యని ఏ విధంగా పరిష్కరించవచ్చు అని తప్పనిసరిగా నా ప్రయత్నం నేను చేస్తానని వీళ్ళకి అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.